మైసూర్లోని దత్తపీఠ ఉత్తరాధికారి పరివ్రాజక విజయానంద తీర్థ స్వామీజీ పిఠాపురంలో చాతుర్మాస వ్రత దీక్ష విశ్వరూప విజయయాత్రలో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో 2 రోజుల పర్యటనలో భాగంగా శ్రీకాకుళం చిమ్ దత్తనాథ క్షేత్రానికి వచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ పూర్వ వీసీ ప్రొఫెసర్ హనుమంతు లజిపతిరాయ్ తాను దత్తగురువుతో పొందిన అనుభవాలను దత్తక్షరమాల రూపంలో వ్రాసిన రచనలను స్వామీజీకి సమర్పించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ దత్త భక్తులు సమాజ సేవలో నిమగ్నం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ ట్రస్టీలు గవరా గోవిందరావు, ఇతర ట్రస్ట్ సభ్యులు, మాతృమండలి సభ్యురాళ్లు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా అనుభవాలు జోడించి ఇందులో రాశాను.
ನೀವು ಹೋದ್ಸಲ ಕೊಟ್ಟಿದ್ದೆ.
అందులో స్వామి బాలస్వామి గారి దగ్గర అనుభవం
అవన్నీ కలుపుకున్నారు.
స్వామీజీ దగ్గర రెండింటిని సమన్వయం చేసుకుంటూ నా అనుభవం జోడించి రాశాను స్వామి.
ఆహా. ఓకే.
మీరే రాయించుకున్నారు, నేను రాశాను అనుకోకూడదు.
చూస్తాను.
తర్వాత నేను రాసిన బుక్కి మీరు మీ ఆఫీస్కి తెలియజేస్తే నాకు రైటప్ ఇస్తాను.
ఆహాహా.
అది ఇంతవరకు నాకు రాలేదు.
రామ్జీతో పంపిస్తాను. ಅದೊಂದ್ಸಲ ನೋಡಿ పంపిస్తాను.
చాలాసార్లు మెసేజ్ పెట్టాను, నాకు రాలేదు. లేకపోతే ప్రింటింగ్ ఆగిపోయింది, దానికోసం కంప్లీట్ అయిపోయింది.
పంపిస్తాను. తీసుకెళ్ళి మళ్ళీ ఒకసారి మీరు కళ్యాణ్కి ఫోన్ చేయండి. కళ్యాణ్ జయ గురు. జయ గురు.